ओके, सब लोग ग्वार भाईउन राम राम, जय सेवालाल। तना वडबुड केते ते, हरे भरे रिये तो हर कोई किए, भगवान सेवालाल महाराजेर नाम लिए तो कोई न कोई बाटी दिए कतानी के। जो भगवान सेवालाल महाराजेती समाज चाल सकरी छे। आज रास मनक्या ये गोर समाज पर कूड़ कपट कररे छे। भगवान धोखा देना सेवकन कच, कुण कूड़ करतो वो धूड़ी डगर जागन कजो। जो आपण चट्टमेन काडेर केर वल्ला वेनी, अभद्रता भावमा ग्वार समाज रेर छेचा, हनुकेलेन आपण आत्मगौरव कापाडेर सका आपण बाध्यता छे। आपणेन आपण कापाडताणी, आपण समाजमेन आंग कुण बढ़ावणो, आपण धर्मेन आंग कुण बढ़ावणो, आपण चट्टमेन आपण कुण कापाडणो करेటువంటి अंशमेती आज अद्భుతమైనటువంటి కార్యక్రమం టేకులపల్లిमा लीधे छा। ఈ సందర్భంగా సవార్ 14వ తారీఖు ఇత్వారే దాడో కొత్తగూడ జిల్లామా, జిల్లా స్థాయిమా భారీ ఎత్తున ఆత్మగౌరవ, आपण ఆత్మగౌరవం కాపాడేర్ వాసు ఆత్మగౌరవ ర్యాలీని కాడనటువంటి ఉద్దేశమేతి ఏ జిల్లామా ఉన్నటువంటి నాయకులు, సంఘాలు ప్రతి ఒక్కడు సే నిర్ణయం లేమేదో పరిస్థితి छे। वो నిర్ణయంలో భాగంగా లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డేతి పోస్ట్ ఆఫీస్ తాను పెద్ద ఎత్తున ర్యాలీ రేచే. ఓ ర్యాలీమా ఈ आपण ग्वार समाजेर ర్యాలీ, గ్వారేర్ ఖాందానేర్ ర్యాలీ, గ్వారేర్ మనుగడను కాపాడే ర్యాలీ కాబట్టి ప్రతి తాండతి నాయక్, కార్భారీ, అసాబీ, నసాబీ, లకే పడే ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, రాజకీయ ప్రతి ఒక్కడు సేతాని తండోపతండాలుగా ఈ ర్యాలీమా పాల్గొంతాని విజయవంతం కనుక దానికి ఈ సందర్భంగా తమని సేన్ हात जोड़े नमस्कार करूचा। జై సేవాలాల్।
జై సేవాలాల్।